హాయ్ అండి, Rupa Rani Recipesకి స్వాగతం అండి. ఈరోజు మామిడికాయ తురుము నిల్వ ఎలా చేసుకోవాలో చూద్దాము. అది ఎలా తయారు చేద్దామో చూద్దాం. అసలు ఇది మళ్ళీ మామిడికాయ ఒరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ మామిడికాయలు కడిగి నీట్గా ఇలా ఇలా పెట్టుకోవాలి. కడిగి శుభ్రంగా తుడిచి పూర్తిగా ఆరిపోవాలి తడంతాను. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇది పై తొక్కు పీల్ చేసుకున్నాము. ఇలా పీల్ చేసుకోవాలండి. గట్టిగా ఉంది, రావట్లా, అయినా సరే పీల్ చేసుకోవాలి. ఇది బాగా గట్టిగా ఉంది, పచ్చికాయ కదా, గట్టిగా ఉంది. తీసుకోవాలి. ఇలాగే చక్కగా తీసేసుకొని పీల్ చేసుకొని దీన్ని బాగా తురుముకోవాలి. మా పిల్లలకైతే కుదరదు కదండి, అందుకని ఇది చేసి పంపిస్తే ఎప్పుడంటే అప్పుడు వాడుకుంటారు పాపం. అందుకని నేను మామిడికాయలు తక్కువ రేట్లో వచ్చేటప్పుడు ఇలాంటివి చేసుకుంటే మనకి కాస్త బాగుంటుంది, నిల్వ ఉంటుంది. పచ్చి మామిడికాయలు ఇలాంటివి పచ్చి ఎన్నుకోవాలి, మంచి కాయలు తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా ఇలా పీల్ చేసేసేయాలి నీట్గా. ఇలా పీల్ చేసుకోవాలండి. ఇలా పీల్ చేసుకొని నీట్గా ఇది తొక్కు ఇదంతా తవ్వచ్చేసింది, ఇదంతా పక్కన పడేసుకుందాము. పక్కన పడేసుకొని ఇప్పుడు తురుముకోవాలి. తురుముకుందాము. ఇప్పుడు ఎలా తురుముకోవాలో చూపిస్తాను. తురుము ఇదండి. ఈ తురుము నేను పెద్ద దాని వైపు తీసుకుంటున్నాను. తురుము ఇలా తురుముకోవాలి. చెయ్యి అరపటం లేదు, ఇది పెద్దదైందండి కాయ, పెద్దదయ్యేసరికి అరపటం లేదు.
ఇలా తురుముకోవాలండి. ఇది ఇలాగ వస్తుంది. మొత్తం తురుముకుందాము. ఇప్పుడు ఉప్పు మిక్సీ చేసుకుందామండి. ఒక గ్లాసు పోసాను. ఇది ఈ గ్లాస్తో 4 గ్లాసులు తురుము అయితే ఒక గ్లాసు ఉప్పు, కళ్ళుప్పు తీసుకున్నాను నేను. ఇది ఇలా కళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటారు, కళ్ళుప్పు తీసుకున్నాను. ఇంకో రెండు కప్పులు వేసుకున్నాను. 2 కప్పులు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇదిగో ఉప్పు మిక్సీ చేసుకున్నామండి. ఇప్పుడు ఇలాగ వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకోండి, అదైతేనే బాగుంటుంది. సాల్ట్ మంచిగా ఉండదు, ఇదైతేనే బాగుంటుంది. ఇప్పుడు చూద్దాము ఎంత అయిద్దో ఇది. ఇప్పుడు ఇది నీట్గా తుడుచుకుందాము. తుడుచుకొని ఇది తురుముకున్నామండి. ఇది తురుముకున్నాం కదా, దీంట్లో పెట్టేసి ఇప్పుడు ఎన్ని కప్పులు అవుతుందో, ఇది ఎన్ని కప్పులు అవుతుందో చూద్దాము. ఇది పెద్దగా వచ్చేసింది. ఇదిగోండి, ఇలాగ వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్నాను. ఇది ఒక కప్పు, 2 కప్పులు, 2 కప్పులు, ఇదిగోండి 3 కప్పులు, 3 కప్పులు అయింది ఇది. ఇది 4 కప్పులు అండి. ఇది 4 కప్పులు, ఇది 4 కప్పులు అయింది.
4 కప్పులు, ఇదిగోండి 5 కప్పులు, ఇక్కడికి 5 కప్పులు, 5 కప్పులు, 6 కప్పులు అయిద్దామనండి అంతే. 2 కాయలు తురిమితే 6 కప్పులు అయింది. 6 కప్పులు కూడా కొంచెం తక్కువే, కొంచెం తక్కువైంది. ఇప్పుడు ఉప్పు ఎంత పోసుకోవాలో చూద్దాము. ఇది పచ్చడిగా చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అండి. ఇది ఇలా పెట్టుకున్నామంటే, ఇలా నిల్వ పెట్టుకున్నామంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడైపోద్ది, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. చూడండి, మిక్సీ వేసాను. ఇది కళ్ళుప్పు, ఇదే వాడాలి, ఇదైతేనే మంచిగా ఉంటుంది. పచ్చళ్ళకి ఇదే వాడతాం కదా, చాలేదని సాల్ట్ అట్లా కలుపుతారండి, అది అస్సలు బాగుండదు, అసలు మంచిగా ఉండదు అది. ఇదే వాడుకోవాలి. ఫ్రైలకు కూడా దాదాపు ఇలాంటిదే వాడుకుంటే మంచిదండి. ఎండబెట్టి ఇట్లా గ్రైండ్ చేసుకుంటే చాలా మంచిది. ఇది ఒక కప్పు, 4 కప్పులకు ఒక కప్పు కదా. ఇది బాగా బాగా మెత్తగా అయిపోయింది, బాగుంది ఉప్పు. ఇలా చేసి పోసుకుందామండి. అది సరిపోతుంది. 6 గ్లాసులు తురుమైంది కదా, ఈ గ్లాసు ఉప్పు. ఇది ఇలా కలుపుకోవాలి. కొంచెం పెద్దగా వచ్చేసింది, వచ్చింది.
ఈ ఉప్పు ఇట్లా కలిపేసుకొని చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలండి. కరిగిపోతుంది ఉప్పు. ఇప్పుడు మిక్సీ వేసాం కదా, చక్కగా కరిగిపోతుంది చూడండి. పెద్దవి మామూలుగా ఇంత ఆ కేజీ కేజీ బట్టే జిప్ కవర్లు ఉంటాయి కదండి, అవి తెచ్చుకొని దానిలో స్టోర్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది. కాకపోతే మంచి కాయలు పుల్లగా ఉండేవి పచ్చికాయలు తీసుకోండి, అవి అయితే చాలా బాగుంటుంది. చూద్దాం ఉప్పు సూపర్ సరిపోయింది. నా దగ్గర పెద్ద పెద్దవి లేవండి, చిన్నవి ఉండేవి. ప్రస్తుతానికి దీనిలోనే వేసుకుంటాను నేను. ఇదిగోండి, నా దగ్గర ఇవే పావు కేజీ కవర్లు ఉన్నాయి. నేను దీనిలో ఒక్కో దానిలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టోర్ చేసుకుందాము. మరీ ఎక్కువ వేసుకుంటే జిప్పు పట్టదు, జిప్ కవర్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా పెట్టుకుందాము. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. చక్కగా ఇలా వేసుకొని స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చానాళ్ళు ఉంటుంది. ఏదన్నా మామిడికాయ పప్పులోకి దేనిలోనన్నా పప్పు పులుపు చాలలేదనుకోండి, దీనిలో ఉప్పు ఉంటుంది, అన్నీ చక్కగా ఉంటుంది. ఇలా జిప్పేసుకుందాము. తర్వాత ఇది పావు కేజీ కవర్ అండి. పెద్ద ఇది తెప్పించుకోలేదు నేను, ఇప్పుడు వెళ్ళడానికి కూడా అవ్వదు, అందుకని చెప్పేసి నేను దీనిలో వేసుకుంటున్నాను. వేసుకుంటే చక్కగా తర్వాత పెద్దవి తెచ్చుకొని మారుద్దాం అనుకుంటున్నా. లేకుంటే ఎప్పటికప్పుడే ఒక కవర్ తీసుకునేది వాడుకోవడం అట్లా జరుగుతుంది. మా పిల్లలకు పంపించాలండి ఇది, నాకైతే కాదులేదండి, మా పిల్లల కోసం.
ఎక్కువ అయిద్దండి, ఇది ఎక్కువైద్ది. ఇదిగోండి, ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకొని ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. నా దగ్గర అయితే చిన్నయ్యే ఉన్నాయండి, అందుకని నేను దీనిలో ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని పెట్టుకొని ఈ పెద్ద కవర్లో వేసుకొని స్టోర్ చేసుకుందాము. మీరు మీ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దండి. Thank you అండి. బాయ్ అండి.